Icon title Bunny కా లేకుంటే ఆ హీరోకా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Icon project కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఆ సినిమా కోసం జోరుగా చర్చ జరుగుతుంది. కొంతకాలం క్రితం స్టార్ hero అల్లు అర్జున్తో డైరెక్టర్ venu sriram ఆ మూవీని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మిస్తున్నట్లు టైటిల్ పోస్టర్ను కూడా అప్పట్లో మేకర్స్ రిలీజ్ చేశారు. కానీ ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ రాలేదు. పుష్ప సిరీస్ చిత్రాలతో అల్లు అర్జున్ ఐదేళ్లు బిజీ అయిపోయారు. అప్పుడే ఐకాన్ స్టార్గా మారిన ఆయన పుష్ప టూ తర్వాత ఐకాన్ మూవీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ bunny ఇప్పుడు అట్లీ మూవీ చేస్తున్నారు. దీంతో ఐకాన్ ప్రాజెక్ట్ ఆగిపోయిందని అనుకున్నారు. ఇంతలో దిల్ రాజు కీలక ప్రకటన చేశారు. ఐకాన్ సినిమాను అల్లు అర్జున్ చేయరని, మరో స్టార్ హీరోతో రూపొందిస్తామని ఆయన తెలిపారు. ఇటీవల venu sriram కూడా అదే చెప్పారు. స్క్రిప్ట్లో చిన్న చిన్న మార్పులు చేశామని, ఓ హీరోతో దిల్ రాజు చర్చలు జరుపుతున్నట్లు చెప్పారు. అది స్టార్ hero విజయ్ దేవరకొండనని సినీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. అదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు టైటిల్ ఎవరికి దక్కుతుందనేది చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే ఐకాన్ టైటిల్ను దిల్ రాజు రిజిస్టర్ చేసుకున్నారు. కానీ కొద్ది రోజుల నుంచి అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్టుకు కూడా టైటిల్ను ఐకాన్ అని ఫిక్స్ చేసినట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. త్వరలో ప్రకటిస్తారని అంటున్నారు. ఐకాన్ స్టార్ నటిస్తున్న మూవీకి ఐకాన్ అనే టైటిల్ పర్ఫెక్ట్గా సరిపోతుందని చెబుతున్నారు. కానీ అలా టైటిల్ పెట్టాలంటే venu sriram, దిల్ రాజును bunny మూవీ మేకర్స్ను సంప్రదించాలి. టైటిల్ కావాలని అడిగి తీసుకోవాలి. ఇప్పటి వరకు ఎవరూ సంప్రదించలేదని తెలుస్తుంది. దీంతో వేరే టైటిల్ను పరిశీలిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. అదే సమయంలో అల్లు అర్జున్ అడిగితే వేణు, దిల్ రాజు వెంటనే ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడు వారు మరో టైటిల్ను వెతుక్కోవాల్సి వస్తుంది. అయితే venu sriram మాత్రం అందుకు రెడీగా లేరని సమాచారం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఆ టైటిల్ సినీ ఆడియన్స్ నోట్లో నానుతుంది కాబట్టి తన మూవీకి పెట్టుకోవాలని అనుకుంటున్నారట. మరి ఐకాన్ టైటిల్ ఎవరు పెట్టుకుంటారో, ఎవరు కొత్తది వెతుక్కుంటారో వేచి చూడాలి.